జమ్మూ అండ్ కాశ్మీర్ పూర్వ డీజీపీ అంటే director general of police Shesh Pal Vaid అని చెప్పి చెప్తారు. అంటే 2016 నుంచి 2018 వరకు కూడా ఈయన Jammu and Kashmir police department యొక్క డీజీపీగా ఉన్నారు. సో నిన్న ఈయన ఒక సంచలనమైన ఒక రిపోర్ట్, అంటే జనరల్గా ఇలాంటి విషయాలు మీకు ఎక్కడా మీడియాలో వచ్చే అవకాశం ఉండదండి. ఎందుకంటే ప్రభుత్వం వైపు నుంచి మీకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు ఉంటాయి. అంటే ఈ విషయాలు మీరు మాట్లాడకూడదు, మీడియా దాకా రాకూడదని చెప్పేసి చాలా స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఉంటాయి. అలాంటిది ఒక డీజీపీ స్థాయి వ్యక్తి ప్రెస్ మీట్లో మీడియాతో ఇలాంటి వార్తలు మాట్లాడడము అనేది చాలా చాలా స్పెషల్గా చెప్పుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు చూడండి, మీడియాలో ఎన్నో రూమర్స్, ఈ యూట్యూబ్ అన్నారనుకోండి, అన్నీ కూడా ఫేక్ వార్తలు, మీకు అబద్ధాలు ఎన్నో ఉంటాయి, ఎన్నో ఉంటాయి. సో వీటి యొక్క ఆథెంటిసిటీ ఏంటి, క్రెడిబిలిటీ ఏంటి అంటే మనం వెరిఫై చేసుకోవాలి. అలాంటిది ఒక డీజీపీ స్థాయి వ్యక్తి ఆయన ఏమన్నారో చెప్పమంటారా? జమ్మూ అండ్ కాశ్మీర్లో ప్రస్తుతము 600 మంది స్పెషల్ సర్వీస్ గ్రూప్ అంటే SSG అని పాకిస్తాన్కి సంబంధించిన కమాండోస్ ఎంతమంది అండి? 600 మంది ప్రస్తుతము ఇన్ఫిల్ట్రేట్ అయి ఉన్నారు. చొరబాటుదారులు వీళ్ళు ఏదో ఒక రకంగా భారత్లోకి, జమ్మూ అండ్ కాశ్మీర్లోకి వచ్చేసారు. వచ్చిన వాళ్ళు తీవ్రవాదులు కాదండి, పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించిన SSG అని చెప్పి ఆయన చెప్తున్నారు. అంటే ఏమండి, ఇది ఒట్టి రూమర్స్ అండి, ఫేక్ స్టోరీ అండి, ఇలాంటిది ఉండదు అని చెప్పి జమ్మూ అండ్ కాశ్మీర్కు సంబంధించిన మీడియా చెప్పొచ్చు, కానీ ఒక డీజీపీ చెప్పగలరా? ఆయన ఎంతలాంటి ఒక వార్ ఎక్స్పర్ట్ అంటే మీకు వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వీళ్ళని ఎవరు పంపించారు, వీళ్ళ ఎయిమ్ ఏంటి, వీళ్ళ టార్గెట్ ఏంటి, ఎందువల్ల వీళ్ళు ఈ పని చేస్తున్నారు అంటే ఈయన ఏమంటున్నారు, కోవిడ్ వార్ అని చెప్పి చెప్తున్నారు. కోవర్ట్ వార్ అనేది వీళ్ళు చెయ్యబోతున్నారండి. దాని గురించే ఈ 600 మంది కూడా ఏంటి స్పెషల్ కమాండోస్ అండి. అందువల్లే వీళ్ళ చేతుల్లో అమెరికాకు సంబంధించిన ఆయుధాలు ఉన్నాయి. ఒక తీవ్రవాది తప్పుటడుగు వేశాడు, దొరికిపోయాడు, హతమయ్యాడు అని అంటారు. కానీ అదే ఒక ఆర్మీకి సంబంధించిన సైనికుడు అనుకోండి, ఫుల్లీ ట్రైన్డ్. అంటే 600 మంది అన్నప్పుడు ఇది ఒక కార్గిల్ లాంటి ఒక సిచ్యువేషన్. భారత ప్రభుత్వం అలర్ట్ అవ్వాలి, మనము కూడా మన వైపు నుంచి కమాండోస్ని పంపించాలి అని చెప్పి ఈయన మాట్లాడుతున్నారు. దీనికి సంబంధించి ఏంటి, అమ్జద్ అయూబ్ మిర్జా అని చెప్పి ఈయన ఒక సోషల్ యాక్టివిస్ట్.
ఈయన POKకి సంబంధించి ఎన్నో పోరాటాలు చేసిన వ్యక్తి. ఈయన ప్రస్తుతము బ్రిటన్లో ఉన్నారు. అంటే పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు ఈయన ఎక్కడ హతము చేస్తారేమో అని చెప్పి భయపడి ప్రస్తుతం ఈయన బ్రిటన్లో ఉన్నాడు. ఈయన ఏం చెప్తున్నాడు అంటే, పాకిస్తాన్ ఏదో చాలా పెద్ద ఒక పని చెయ్యబోతుంది, వాళ్ళు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. ఫ్రస్ట్రేషన్ అని అనకూడదండి, మీరు మీ బలం మీదే కదా ప్లే చేస్తారు. ఒక వ్యక్తి జీవితంలో సక్సెస్ అవ్వాలి అంటే అతను అతని స్ట్రెంగ్త్ మీద బ్యాంక్ అవుతాడు, అవునా? ఇప్పుడు సచిన్ టెండూల్కర్ అన్నారు అనుకోండి, అతనికి తెలిసింది క్రికెట్ మాత్రమే, క్రికెట్ ఆడుతూనే ఉంటాడు. ఆఖరికి భారత్ రత్న అవార్డు దాకా కూడా ఒట్టి క్రికెట్ ఆడియే సంపాదించాడు. అంటే ఏంటి, అతను తన స్ట్రెంగ్త్ మీద ప్లే చేస్తున్నాడు. అలాగా పాకిస్తాన్ యొక్క స్ట్రెంగ్త్ ఏంటండి? ఓన్లీ తీవ్రవాదం, తీవ్రవాదమే వాళ్ళ బలం. అలాంటిది తీవ్రవాదులను మేము టోటల్గా ఎలిమినేట్ చేయబోతున్నాము అని చెప్పి పాకిస్తాన్ ప్రభుత్వము మాట్లాడినా, పాకిస్తాన్ ఆర్మీ మాట్లాడినా, అక్కడ ఉండే మత గురువులు అనండి, ఈ తీవ్రవాద సంస్థలకు సంబంధించిన నాయకులు అనండి, ఒప్పుకోనే ఒప్పుకోరండి. సో వీళ్ళకి స్పెషల్ ట్రైనింగ్ ఇవ్వబడింది, ఆయుధాలు ఇవ్వబడ్డాయి, మీకు శాటిలైట్ ఫోన్లు ఉన్నాయి, గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్కి సంబంధించిన పరికరాలు ఉన్నాయి. ఇవన్నీ పెట్టుకొని తీవ్రవాదులు వచ్చారా మనం మాట్లాడొచ్చు, తీవ్రవాదులు అక్కడే ఉన్నారు. కానీ ఇవాళ మీకు పూర్వ డీజీపీ ఏం మాట్లాడుతున్నారు? మీకు పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించిన కమాండోస్ వచ్చి ఉన్నారండి, అందుకే ఇంత ప్రొఫెషనల్గా వీళ్ళు యుద్ధంలో పాలు పంచుకుంటున్నారు. మీకు ముషఫరాబాద్ నుంచి డైరెక్ట్గా వీళ్ళు జమ్మూ అండ్ కాశ్మీర్లోకి వచ్చారని లొకేషన్ కూడా ఆయన చెప్తున్నారు. లొకేషన్ మాత్రం కాదండి, అదిల్ రెహమాని అనబడే వీళ్ళ నాయకుడు ఎవరు? స్పెషల్ సర్వీస్ గ్రూప్ యొక్క నాయకుడు. అతను ఒక ప్లాన్ ఇచ్చి, మ్యాప్ ఇచ్చి, మీరు ఫలానా ఫలానా చోట్లకి వెళ్ళండి, మీకు ఇక్కడ ఇండియన్ ఆర్మీకి సంబంధించిన క్యాంపులు ఉంటాయి, యాత్రికులు ఉంటారు, ప్రజలు తిరుగుతూ ఉంటారు, వీళ్ళ మీద ఇన్ని ఇన్ని గ్రూపులుగా మారిపోయి మీరు దాడులు చెయ్యండి, దాడులు చేసి మీరు అక్కడి నుంచి ఎలా తప్పించుకోవాలి, తప్పించుకోకపోవడము అన్నారనుకోండి, ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి వెళ్ళడానికి దారులు ఎలా ఉన్నాయి, మేము త్రూ శాటిలైట్ మీకు చెప్తామంటే ఏంటి, చైనా వాడి కాంట్రిబ్యూషన్ కూడా ఇక్కడ ఉంది. చైనా వాడు భారత్లో ఇలాంటి అల్లర్లు ఉండాలి, హింస ఉండాలి, తీవ్రవాదము ఉండాలి అంటే మీకు కరుడు గట్టిన తీవ్రవాది ఎలాంటి వాడైనా ఇంత ప్రొఫెషనల్లీ ట్రైన్డ్ అయి ఉండడు కదండి. ఇలాంటి ఆయుధాలను ఎలా వాడాలో వాడికి ట్రైనింగ్ ఉండదు కదా. కానీ ఒక ఆర్మీ ఆఫీసర్ అనుకోండి, మీకు ఒక అధికారి అనుకోండి, అది నువ్వు కమాండో అనుకోండి, ఇతనికి ఏ స్థాయిలో ట్రైనింగ్ ఇవ్వబడి ఉంటుంది? సో అలాంటి వాళ్లను ఎంచుకొని భారత్ మీద మీరు ఒక కోవెట్ వార్ చెయ్యండి అని చెప్పి, అంటే ఇవాళ వరకు మనం ప్రాక్సీ వార్ అని మాట్లాడుతున్నాం, తీవ్రవాదులను పంపిస్తున్నారు. ఇవాళ అలా కాదు. కార్గిల్లో ఏం జరిగిందండి? తీవ్రవాదులు అన్నారు. ఫైనల్గా ఐడెంటిఫికేషన్ కార్డ్స్ చూసినప్పుడు వాళ్ళందరూ పాకిస్తాన్ ఆర్మీకి చెందిన వాళ్ళు. అంటే ఇలాంటి పనులు చేయడము అనేది పాకిస్తాన్కి ఎప్పుడూ కూడా అలవాటు.
కాబట్టి అదే మెథడ్లో తీవ్రవాదుల ముసుగులో పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు వాళ్ళ కమాండోసే ఇవాళ జమ్మూ అండ్ కాశ్మీర్లో తిరుగుతూ మన సైనికుల మీద ఒక యుద్ధము చేస్తున్నారు అని చెప్పి మీకు ఈ పూర్వ డీజీపీ చెప్పడము, ఇది ఒక్కసారిగా హోమ్ మినిస్ట్రీ దాకా, డిఫెన్స్ మంత్రి దాకా కూడా ఈ వార్తలు వెళ్ళడము, అంటే మనం మామూలు సైనికులను పెట్టుకొని ఈ కమాండోస్ని హ్యాండిల్ చేయలేము, మనకు స్పెషల్ కమాండోస్ రావాలి అంటే మనం బ్లాక్ క్యాట్ కమాండోస్ అని మాట్లాడతాం చూసారా, ఆ స్థాయిలో ఉన్న వాళ్ళు ఎలైట్ గ్రూప్ మన దగ్గర కూడా ఉంది. వాళ్ళని ఇవాళ మనం ఎంగేజ్ చెయ్యాలి, చేసి వీళ్లను హతము చెయ్యాలి, చేసే తీరాలి. ఇది ఒక తీవ్రవాద దాడులు కాదు, ఇది పాకిస్తాన్కి ఇండియాకు మధ్య యుద్ధము అని చెప్పి మనము కూడా ఇవాళ అంటే అజిత్ దోవల్ గారు తీవ్రవాదులు తీవ్రవాదులు అనుకుంటున్నారు, కానీ ఒక పూర్వ డీజీపీ అంటున్నారు నాకు వచ్చిన ఇంటెలిజెన్స్ వివరాల ప్రకారము వీళ్ళు తీవ్రవాదులు కాదు, వీళ్ళు పాకిస్తాన్ ఆర్మీకి చెందిన వాళ్ళు అని ఒక షాకింగ్ వార్త అండి. ఎందుకంటే అజిత్ దోవల్ అంటే రా ఏజెంట్లు అందరూ కూడా ఈయనతో టచ్లో ఉంటారు, వాళ్ళు జమ్మూ అండ్ కాశ్మీర్లో ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటారు. అలాంటిది వాళ్ళు ఇవాళ వరకు కన్ఫర్మ్ చేయలేదండి. ఒక కన్ఫర్మ్డ్ వార్త వచ్చిన వాళ్ళు, భారత్లోకి వచ్చిన వాళ్ళు తీవ్రవాదులు కాదండి, వీళ్ళు పాకిస్తాన్ సైనికులు అనేది ఎక్కడైనా మీరు చూడండి మీకు వార్తలు రాలేదండి. మొన్నటికి మొన్న నేను ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఈ వార్త చదివాను. అదేంటి ఇలా రాస్తున్నారు అంటే మీకు కాప్వోరా అనబడే ప్రాంతములో కొంతమంది తీవ్రవాదులు తుపాకులు పట్టుకొని వాళ్ళు భారత్లోకి రావడము ఒక డ్రోన్ ద్వారా తీసిన కొన్ని ఫోటోలు మనకి దొరికాయి. ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఇది పబ్లిష్ అయ్యింది. దాని ప్రకారము వాళ్ళ వేషము ఎలా ఉంది, వాళ్ళ నడక ఎలా ఉంది ఈజీగా మీకు తెలిసిపోద్దండి. తీవ్రవాది యొక్క నడక ఒకలా ఉంటుంది, మీకు సైనికుడి యొక్క నడక అది ఒక కమాండో లెవెల్ వ్యక్తి, అతని యొక్క హావభావాలు, అతను చూస్తున్న విధానము, ఆ ఆయుధాన్ని పట్టుకున్న తీరు, వీటిని బట్టి మనము వాళ్ళని ఈజీగా కేటగరైజ్ చేసేవచ్చు. ఇండియా పాకిస్తాన్కి కార్గిల్ లాంటి యుద్ధము వస్తే వీళ్ళందరినీ కూడా వెతికి వెంటాడి వేటాడి మట్టి కరిపిస్తేనే మనము విజయం సాధించాము. మళ్ళీ జమ్మూ అండ్ కాశ్మీర్లో తీవ్రవాదము లేకుండా చెయ్యాలి అనేదే మన ప్రాథమిక లక్ష్యంగా ఉండాలండి. మరి ఇది మన ఇండియన్ ఆర్మీ చేస్తుందా చెయ్యదా ఆలోచించి కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.